తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఏదో సినిమాలో చెప్పినట్టు సక్సెస్ అనేది ఇన్స్టంట్ డెలివరీ కాదు. ఇలా ఆర్డర్ పెట్టగానే అలా వచ్చేయటానికి. అది సక్సెస్ టైం పడుతుంది. సక్సెస్ అందరికీ ఒకేలా ఉండాలని లేదు. కొందరికి ముందు రావచ్చు, కొందరికి లేట్ అవ్వచ్చు. మొత్తానికైతే వస్తుంది. As long as keep moving forward, the battle is not over yet and we have not lost. ఎప్పుడైతే ప్రయత్నించడం ఆపేస్తామో అప్పుడే ఓడిపోయినట్లు. ఈరోజు లీడింగ్ బిజినెస్ పర్సనాలిటీస్లో మెజారిటీ శాతం మంది ఒకప్పుడు ఏమీ లేకుండా తమ ప్రయాణాన్ని మొదలుపెట్టిన వారి. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఒక్కో ఇటుక పేర్చుకుంటూ దారిలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా, ఎదురుదెబ్బలు తగిలినా నిలబడి వ్యాపార సామ్రాజ్యాలను నిర్మించారు. దానివల్ల ఈరోజు ఎంతో మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. అలాంటి ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ RG Chandramogan. చదువంటే ఆసక్తి లేదు, ఫ్యూచర్లో ఏం చేయాలో తెలియదు, నాన్న ఆశలను నెరవేర్చలేకపోయాననే బాధ ఒకవైపు, ఏం చేయాలో తెలియని అసహనం మరోవైపు. ఇలా భవిష్యత్తు అంధకారంలో ఉన్న సమయంలో చేతిలో ఉన్నది కేవలం 13,000 రూపాయలు. దాన్నే పెట్టుబడిగా పెట్టాడు. తన చెమటనే ఇంధనంగా మలిచాడు. తన కష్టాన్ని దానికి జోడించాడు. ఫైనల్గా సక్సెస్ సాధించాడు. దాదాపు 15,000 కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఇదంతా ఒక్కడి వల్ల ఎలా సాధ్యమైంది? RG Chandramogan, Hatsun Agro chairman. మనందరం ఇప్పటికే చాలాసార్లు లొట్టలేసుకుంటూ తిన్న అరుణ్ ఐస్ క్రీమ్స్ మొదలుపెట్టింది ఈయనే. ఇప్పుడు సౌత్ ఇండియాలో డైరీ అగ్రగామిగా నిలిచిన RG Chandramogan జీవితం అంత సాఫీగా సాగలేదు. ఎన్నో ఎత్తుపల్లాలు ఎదుర్కొన్నాడు. ఈయన పుట్టింది పెరిగింది అంతా విరుదునగర్ జిల్లా తిరుత్తంగల్ గ్రామం. ఇది ఫైర్ వర్క్స్కు పేరుగాంచిన శివకాశికి చాలా దగ్గర. చంద్రమోగన్ కుటుంబం ఆయన చిన్నప్పటినుంచి బిజినెస్లోనే ఉంది. ఆయన తండ్రి గణేశన్ వివిధ వ్యాపారాలు చేసేవారు. అయితే దేంట్లోనూ పెద్దగా సక్సెస్ సాధించింది లేదు. ఆయన బిజినెస్ ఎప్పుడూ నష్టాలతో నడవటం వల్ల చిన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉండేవి. తనలాగా తన బిడ్డలు ఉండకూడదన్న ఉద్దేశంతో చంద్రమోగన్ను యుఎస్ పంపించి ఉన్నత చదువులు చదివించాలనుకున్నారు. అయితే ఆలోచన మాత్రమే ఉండేది, ఆచరణకు డబ్బుల్లేవు. మరోవైపు చంద్రమోగన్కు కుటుంబ పరిస్థితులు తెలుసు. ఆయన చిన్నప్పటి నుంచి బ్రైట్ స్టూడెంట్ అయినా కూడా ఆర్థిక ఇబ్బందులు తెలుసు కనుక తండ్రికి బిజినెస్లో సహాయంగా ఉండాలని భావించాడు. తండ్రి తన మాట వినట్లేదని కావాలని పియూసీ పరీక్షలు సరిగ్గా రాయకుండా ఫెయిల్ అయ్యాడు. దీంతో తండ్రి చంద్రమోగన్ను బుడపురంలోని ఒక టింబర్ కంపెనీలో సేల్స్మెన్గా జాయిన్ చేశాడు. అయితే అక్కడ కూడా ఎక్కువ కాలం నిలవలేకపోయాడు. ఉద్యోగాన్ని వదిలి ఇంటికి వచ్చేశాడు. ఆయన తండ్రి నిరుత్సాహంతో బిజినెస్లో ఏదో ఒకటి చేసుకోమని ఉన్న ఆస్తులు అమ్మేసి 13,000 రూపాయలిచ్చారు. ఉన్న కొంచెం డబ్బుతో ఏ బిజినెస్ చెయ్యాలా అని ఆలోచించిన చంద్రమోగన్కు ఐస్ క్రీం బిజినెస్ మంచి ఆప్షన్గా కనిపించింది. పాండ్యన్, రాజేంద్రన్, పరమశివన్ అనే ముగ్గురు స్నేహితులతో ఒక చిన్న రూంలో మొదలైంది చంద్రమోగన్ ప్రస్థానం. మొదట్లో దీని పేరు చంద్రమోగన్ కంపెనీ. 1970లో మొదలైనటువంటి ఈ కంపెనీ మొదట తోపుడు బండ్ల మీద ఐస్ క్రీం అమ్మేది. అలా 1970లో అరుణ్ ఐస్ క్యాండీస్ మొదలైంది. సూర్యుని కిరణాలకు తమిళ్ అర్థం వచ్చేలా అరుణ్ ఐస్ క్రీం తయారు చేయటం మొదలుపెట్టారు. మొదటి ఏడాది 1,50,000కు చేరింది టర్నోవర్. ఆ తర్వాత నెమ్మదిగా ఎత్తుపల్లాలు చూస్తూ ముందుకు సాగింది. దాదాపు 10 ఏళ్ల పాటు తోపుడు బండ్ల మీదే ఐస్ క్రీం అమ్మేవారు. మొదట్లో ప్రధానంగా స్కూల్స్, కాలేజీలను టార్గెట్ చేశాడు చంద్రమోగన్. చెన్నైలోని ప్రతి స్కూల్, కాలేజ్ వద్ద తన తోపుడు బండి ఉండేలాగా చర్యలు తీసుకున్నాడు. అంతేనా, ఐఐటి మద్రాస్ క్యాంటీన్లో తన ఐస్ క్రీమ్స్ అమ్ముకునేలాగా చర్చలు జరిపారు. ఎంత కాదన్నా ఐస్ క్రీం అనేది సీజనల్ బిజినెస్. దీనిపైనే సస్టైన్ అవటమంటే కష్టమని భావించిన చంద్రమోగన్ డైరీ బిజినెస్లో కూడా ఎంటర్ అయ్యారు. పాల ఉత్పత్తులకు ఆరోగ్య, పెరుగుకి హ్యాట్సన్, అలాగే ఐస్ క్రీంకి అరుణ్ను బ్రాండ్స్గా మార్చాడు. చంద్రమోగన్ మిగతా ఐస్ క్రీం కంపెనీలకు భిన్నంగా రూరల్ ప్రాంతాలపై దృష్టి పెట్టాడు. ఐస్ క్రీంను వారికి చేరువ చేశాడు. ఈ స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయింది. 1985 కల్లా అరుణ్ ఐస్ క్రీమ్స్ తమిళనాడులోనే లార్జెస్ట్ ఐస్ క్రీమ్ సెల్లర్స్గా మారింది. 1986లో ఈ కంపెనీ హ్యాట్సన్ ఆగ్రోగా మారింది. సూర్యుడి నుంచి రక్షణ ఇచ్చేది అన్న ఉద్దేశంతో హ్యాట్ సన్ను కలిపి హ్యాట్సన్గా మార్చి కంపెనీకి నామకరణం చేశారు. సౌత్ ఇండియా వ్యాప్తంగా హెచ్ఏపి డైరీ స్టోర్స్ని ఏర్పాటు చేశాడు. ప్రీమియం కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని అబాకో అనే ప్రీమియం ఐస్ క్రీమ్ స్టోర్స్ను దేశవ్యాప్తంగా ఏర్పాటు చేశాడు. అలాగే హ్యానోబార్, హ్యావియా అనే చాక్లెట్ బ్రాండ్స్ను కూడా మొదలుపెట్టాడు. ఎప్పుడూ వ్యాపారంలో అప్డేట్ అవుతూ ఉండాలి అని నమ్ముతారు చంద్రమోగన్. అందుకే అరుణ్ ఐస్ క్రీమ్స్లో షేక్స్, బార్స్, కప్స్, కోన్స్ అంటూ ఎన్నో రూపాల్లో ఐస్ క్రీంను ప్రజల చేత తినిపించారు. కేవలం 250 చదరపు అడుగుల విస్తీర్ణంలో మొదలైన చంద్రమోగన్ కంపెనీ ఇప్పుడు 3 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన కంపెనీగా మారింది. ముగ్గురితో చంద్రమోగన్ ఈ కంపెనీ మొదలుపెట్టగా ఈరోజు 8,000 మందికి పైగా పనిచేస్తున్నారు. అలాగే దాదాపు 10 లక్షల మంది రైతులు హ్యాట్సన్ ఆగ్రోలో భాగస్వాములుగా ఉన్నారు. పరోక్షంగా 50,000 మందికి పైగా ఉపాధి పొందుతున్నారు. తమిళనాడులోని ఒక చిన్న పల్లెటూరు నుంచి తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఈరోజు సౌత్ ఇండియా మొత్తంగా వ్యాపించేలా చేశాడు చంద్రమోగన్. చూశారుగా, మన మొదటి అడుగు ఎలా పడిందన్నది ముఖ్యం కాదు, మన ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చాయన్నది అవసరం లేదు. ముందుకు వెడుతున్నామా లేదా అన్నదే ఇక్కడ లెక్క. అతి సాధారణ కుటుంబం నుంచి వచ్చి కేవలం 13,000 రూపాయలతో వ్యాపారాన్ని మొదలుపెట్టి నేడు కొన్ని వేల కోట్ల సామ్రాజ్యాన్ని ప్రపంచంలోనే టాప్ 2000 రిచెస్ట్ బిజినెస్ మెన్గా అవతరించిన చంద్రమోగన్ ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.